నవీకి అస్సలు హెల్త్ బాగాలేదు. ఆయనకి డైలీ మార్నింగ్ ఈవినింగ్ సెలైన్స్ ఎక్కించుకోమని చెప్పినారు డాక్టర్స్.
బాగాలేదు. ఇంకో 3 డేస్ ఇంజెక్షన్ తీసుకోవాలి, మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్. దేవుని రెండు ఉంటాయి, వెంకటేశ్వర స్వామికి రెండు ఇది.
దేవతను పెళ్లి చేసుకుంటున్నావు అని దేవుడు చేసుకుంటావా? సో మన సబ్స్క్రైబర్
మీ వీడియోస్ అంటే మాకు చాలా ఇష్టం.
చెప్పే, జాండీస్ టైఫాయిడ్ వచ్చింది.
నానా. Hey guys, welcome back to my channel Gulli Poris Reviews. First of all అందరికీ సారీ, ఎందుకంటే నేను అస్సలు వీడియోస్ అనేది పోస్ట్ చేయట్లేదు. ఎందుకు అని అంటే నవీకి అస్సలు హెల్త్ బాగాలేదు. అండ్ నేను చెప్పొద్దు అనుకున్నాను. It's been 6 days, 6 days నుంచి తనకి అస్సలు హెల్త్ బాగుండట్లేదు. చెప్పాలి అంటే ఆయనకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఫీవర్ తర్వాత తనకి ఇప్పుడు టైఫాయిడ్ అటాక్ అయిపోయింది అండ్ జాండీస్ అని అంటున్నారు. నిన్న బ్లడ్ రిపోర్ట్స్ వచ్చినప్పుడు జాండీస్ వచ్చాయి ఆయనకి అని చెప్పేసి అన్నారు డాక్టర్. సో పెళ్లి మూమెంట్లో ఇట్లా అవ్వడం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అస్సలు లేవలేకపోయాను. ఆయన ఎప్పుడు కూడా ఎంత మంచిగా యాక్టివ్గా ఉంటాడు, అంత డల్ అయిపోయిండు. అందుకే నేను మీకు ఏం అప్డేట్స్ ఇవ్వలేకపోయినాను. అండ్ అందుకే నేను వీడియోస్ కూడా ఏమి, నా షాపింగ్ వీడియోస్ కూడా నేను ఏమీ తీయలేదు. అండ్ ఇప్పుడు ఇంకా తను షాపింగ్ చేయలేదు. సో నేనే వెళ్తున్నాను ఆయన దగ్గరికి. ఎప్పుడు నన్ను రమ్మని చెప్పేసి అన్నాడు, ఆయనే వచ్చి తీసుకెళ్తాను ఎంత బాగాలేకున్నా కానీ. ఇప్పుడు ఆయనకు అసలు చేతనైతే లేదు, అయినా కూడా తప్పదు. ఇప్పుడున్న సిచ్యువేషన్కి షాపింగ్ చెయ్యాలి కంపల్సరీ కాబట్టి, పెళ్ళి కాబట్టి ఆయన రావాలి. సో ఆయన అక్కడ వస్తున్నాడు షాప్ దగ్గరికి. అండ్ ఏదో రకంగా చేతన చేసుకొని కొంచెం రమ్మని చెప్పిన ఆయన కూడా ఇప్పుడు మళ్ళీ అక్కడ నుంచి మేము ఏమంటారు హాస్పిటల్కి వెళ్ళాలి. ఆయనకి డైలీ మార్నింగ్ ఈవినింగ్ సెలైన్స్ ఎక్కించుకోమని చెప్పినారు డాక్టర్స్.
కాకపోతే నేను చేస్తున్నా, ఇప్పుడే స్టార్ట్ అయినా. అండ్ మోర్ ఓవర్ నేను పత్రికలు కూడా నేను ఇవ్వలేదు ఇంకా ఎస్ఆర్టీకి. సో ఇప్పుడు నేను తీసుకెళ్తున్నాను, అక్కడనే ఎవరినన్నా పిలిపించి నేను పంపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నేను వెళ్ళలేను. ఒకవేళ సిచ్యువేషన్ వెళ్ళే సిచ్యువేషన్ ఉంది అంటే కంపల్సరీగా వెళ్తాను, వెళ్ళి వాళ్ళకి ఇస్తాను. లేదు అంటే ఆయన మౌనికకి ఇచ్చేసి మౌనికని ఇవ్వమని చెప్పేసి అంటాను. సో గైస్, అక్కడికి వెళ్ళిన తర్వాతకి నేను వీడియో కంటిన్యూ చేస్తాను, నవీన్ ఎట్లున్నాడో చూపిస్తాను. And thank you guys. So guys, నేనైతే వచ్చేసిన ఇక్కడికి షాపింగ్ దగ్గరికి. నవీన్ వస్తున్నాడు, ఇంకా రాలేడు, ఎప్పుడు వస్తాడో తెలియదు. అండ్ ఇక్కడ మనమైతే లోపలికి పోయి చూద్దాం ఎలా వస్తుండో ఏమో పాపం. వెయిట్ చేద్దాం అనుకుంటున్నా బయట. సో ఎవరినైనా కాల్ చేసి పిలుస్తా, ఇక్కడ ఎంత టైం అవుతుందో చూసి ఆయనని హాస్పిటల్ తీసుకో ఎంత టైం అవుతుందో చూస్తా. లేదు అంటే ఎవరికైనా కాల్ చేసి కార్డ్స్ అయితే పంపించేస్తా, శ్రీ వాళ్ళకి రిషి వాళ్ళకి ఇవ్వాలి కదా. సో అట్లా వీలైతే అయితే కంపల్సరీ ట్రై చేస్తాను పోనీకే. కాకపోతే ఇన్ కేస్ వీలవ్వకపోతే మాత్రం నా కార్డ్స్ మాత్రం చేరుతాయి వాళ్ళకి, that's it. So Naveen వచ్చాక కంటిన్యూ చేస్తా వీడియో. సో గైస్, మా నవీన్ బాబు వచ్చేస్తున్నాడు. నవ్వుతున్నావేం నానా? 6 రోజుల తర్వాత నన్ను చూసా.
ఏం చేయాలి నాన్న మరి? 6 రోజుల తర్వాత నేను చేసిన నవ్వడం కాదు, నా పరిస్థితి ఆలోచించుకుంటే నాకు బాధ అనిపిస్తుంది.
పాపం మొత్తము ఫీవర్ వచ్చేసి ఎట్లా అయిపోయిండు.
సెలైన్స్ 3 డేస్ నుంచి ఈడగుచ్చుతున్నారు, ఈడగుచ్చుతున్నారు, 3 3 బాటిల్ తీసుకుంటున్నారు మరి.
అయ్యో నాన్న, బాగున్నావు నాన్న.
ఎందుకు బాగున్నానో నాకు తెలుసు, ఎందుకు బాగున్నానో నాకు తెలుసు, చెప్పాలా?
ఎందుకు వచ్చావు?
ఇది కలర్ మీ డాడీకి ఉంది, సేమ్ టీ షర్ట్ కాబట్టి కదా. దా తొందరగా ఫినిష్ చేసుకో.
సో ఇగో ఇప్పుడు చేస్తుండు పెళ్లి షాపింగ్, చూద్దాం. పాపం నాన్న ఎంత డల్గున్నా నన్ను చూడంగా నీకు ఎనర్జీ వచ్చేసింది కదా.
చాలా
ఆహా. అని జరుగు, చూడు చూడు,
మ్యారేజ్ది గోల్డ్ కలర్ది ఫస్ట్ ఫ్లోరా?
మ్యారేజ్ది గోల్డ్ కలర్ది. నానా నేను ఎలా ఉన్నాను చెప్పలేవు నువ్వు.
నేనంటే చూడలేకపోతున్నాను, నా కళ్ళు కొంచెం డల్ అయిపోయినాయి, వీక్ ఎక్కువ అయిపోయినా.
Typhoid, dengue.
సరే అది కాదు కానీ మిస్ అయినావా నన్ను?
మిస్ అయినా.
చూటు ఇది చూసి మిస్ అయినావా?
మిస్ అయినా.
ఎంత?
ఏ హెల్త్ బాగాలేదు, కొంచెం మిస్ అయినా.
సో గైస్ ఇగో ఇప్పుడు చేస్తున్నాం నవీన్ షాపింగ్. చూద్దాం ఏం సెలెక్ట్ చేసుకుంటాడు. ఏం తగ్గింది? ఏం తగ్గింది?
పొట్ట తగ్గింది.
ఎట్లుంది ఇప్పుడు?
బాగాలేదు. ఇంకో 3 డేస్ ఇంజక్షన్ తీసుకోవాలి, మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ తీసుకోవాలి. టాబ్లెట్స్ హెవీ అయిపోతున్నాయి డోసు.
అయ్యో కాదు, జైశ్రీ జైశ్రీ అని తలుచుకోవద్దా?
శాతం అవుతున్నాయి ఇట్లా. సరే ఫస్ట్ అది ఆఫ్ చేయవా ప్లీజ్?
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళేది ఉందా మనం?
వెళ్ళాలి.
ఇంత డల్ అయిపోయినావు.
అన్న పెళ్ళికి కాంబో, షాదీకి లియే హిందీ తెలుగు పెళ్ళికి గోల్డ్ కలర్లో సెట్, గోల్డ్ కలర్.
పెళ్లి కొడుకుది సెట్ చూపియండి ఒకసారి. పెళ్లి కొడుకు మెల్లగా నడుచుకుంటూ వస్తుండు. పెళ్లి కొడుకా
ఏం పెళ్ళి కొడుకు ఏమో. ఆడికి పోతే జస్ట్ క్లాత్ 20,000 అంట, పట్టు క్లాత్. మళ్ళీ ఆడికి వచ్చింది.
మరి ఏదో అన్నో, నేను పట్టు చీర కొనుక్కుంటా అంటే ఏదో అన్నో, అంత ఎందుకు ఉంటది ఇది అది అన్నావు కదా నానా.
పట్టు చీర ఉండదు నాన్న, పట్టు క్లాత్ మాకు ఉంటాయి. ఎందుకంటే మీ ఉన్నది ఎక్కువ ఉండదు.
పట్టు చీర ఉండదా? పట్టు క్లాత్ ఉంటుందా? సో గైస్ మేము ఇగో జేఎన్టీయూ దగ్గర ఉన్నాము, అకేషన్స్కి వచ్చాము.
సరే నిజం చెప్పవా నువ్వు ఎంతలో కొన్నావు చెప్పు. నువ్వు చెప్పవా ఎంతలో కొన్నావు చెప్పవా నువ్వు?
అవన్నీ సీక్రెట్స్ తర్వాత చెప్తా నేను. సో
భయ్యా మ్యారేజ్కి లియే గోల్డ్ మీద
ఇది బాగున్నట్టుందిగా
బాగుంది, కానీ గోల్డ్ కాదు, గోల్డ్ వైట్ ఇది.
కదా, Pure half white.
Cloth okay okay, కానీ బాగుంది.
అమ్మాయిల కంటే ఎక్కువ తిప్పిస్తున్నాడు ఈయన.
వీడియో కాల్ చేయండి కదా మేడం. వీడియో కాల్ ఎవరికైనా చూపిస్తాను.
ఎవరికి? ఆహా లేదు, నేను వీడియో తీస్తున్నాను. నన్ను నచ్చిందా?
బాగుంది. టెంపుల్ వచ్చింది. అండ్ ఇక్కడ దేవుని రెండు ఉంటాయి, వెంకటేశ్వర స్వామికి రెండు. ఇది
దేవతను పెళ్లి చేసుకుంటున్నావు అని దేవుడే చేసుకుంటావా?
వర్క్ కూడా చూడ ఎట్లా ట్రై చేయొచ్చు.
ట్రయల్ అడగాల.
ఎందుకట్లా పొయ్యి అదంతా ఇట్లా చేస్తున్నావు?
అది అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ చేద్దామని చెప్పి.
అగో అదే అటు సైడ్ ఉంది గాయస్. ఇగో ఇటు కింద చూస్తే పడతాం మనము. ఈయన పోయి దాన్ని ఇటు మలుపుతున్నాడు ఆ అబ్బాయిని.
ఏందో ఏమో ఈ బాయ్స్ బట్టలు, నేనన్నా తొందర తీసుకున్నా.
కష్టమా? నేను మొత్తం వేసుకుని ట్రై చేస్తాను.
వెయిట్.
త్రీ పీస్ కదా అది, త్రీ పీస్, త్రీ పీస్.
ఏది చూడు, అందగాడు అందగాడు. Excuse me. So guys, Naveen ట్రయల్కి వేయండు, మనోడు వస్తాడు ఇప్పుడు, చూద్దాం. అండ్ ఇది షాప్ మేము వచ్చింది. వచ్చాడు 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 వచ్చాడు.
ఓకే.
అదేది పైనది?
పైన అక్కడ.
ఇవమ్మా ఒకసారి మొత్తం వేసేసుకో నాన్న. బాగుంది కింద ప్యాంటు,
ఫుల్ హెవీ అయిపోయింది.
చూద్దాం ఒకసారి అది కూడా వేసుకో.
ఇది ఒకటే వస్తుందమ్మా, రెండు విడిగా పర్చేస్.
ఓకే ఓకే, అదే అదే separate.
Nice.
Okay,
hi. అక్కడ నుంచి పిలుస్తుంది అక్క నవీన్ని, నవీన్ చూసి పిలుస్తుంది. సో మన సబ్స్క్రైబర్.
మీ వీడియోస్ అంటే మాకు చాలా ఇష్టం.
Thank you so much అక్క.
Happy marriage life. మీరు ఎప్పుడు ఎలా
Thank
thank you, thank you.
నవ్వుతూ నవ్విస్తూ ఉండాలని కోరుకుంటున్నాం మేము.
Sure sure అక్క, షూర్ షూర్. Thanks అక్క.
బాయ్. యాక్చువల్గా నేను ఇప్పుడు వీడియో ఎందుకు పెట్టినా అంటే, ఆ అబ్బాయి నన్ను ఇప్పటి నుంచే నాన్ వెజ్ తిననిస్తలేడు. ఇప్పుడు నేను వెజ్లో నీ ఇష్టం వచ్చింది తిను, లేక నాన్ వెజ్ అయితే అస్సలు వద్దు అని చెప్పి నన్ను ఎంత సతాయిస్తుండు అంటే అంత సతాయిస్తుండు. నేను తినేదే నాన్ వెజ్. దానిలో నుంచి నేను గైస్, నేను ఒక పూటనే తింటా గైస్ ఇవాళ నుంచి. నాకు అర్థమైపోయింది నా future. Excuse me bro, bro ఇది చూడండి,
ఎస్ చెప్పండి.
వెజ్ ఏంది బ్రో?
నే ఎక్విప్మెంట్
ఆయన తినడు, ఆయన తినిపిస్తాడు వెజ్. నువ్వు ఎందుకు తినవు నాన్న?
జాండీస్ వచ్చింది.
కాదు, ఇప్పుడు నేను ఇప్పుడు ఫుడ్ తింటాను, తర్వాత ఇప్పుడు నవీన్ వెళ్ళి తర్వాత సెలైన్ పెట్టుకుంటాడు, అదే ఫుడ్ ఆయనకి కదా నాన్న.
సెలేనే ఫుడ్ ఈ 4 రోజులు,
ఇది చూసి మాట్లాడు.
సెలేనే ఫుడ్ ఈ 4 రోజులు.
నువ్వు తినవు ఏం చేయవు, ఎందుకు చెప్పు చూస్తున్నావు?
నెక్స్ట్ నాకు తగ్గినాక వచ్చి తింటే బాగుంటాయని.
కాదు సనా, మౌనికి ఎట్లా ఫీల్ అవుతారు నీకు జాండీస్ వచ్చిందంటే?
బాధపడతారు, బాధపడతారు.
కాదు ఒకసారి ఆగు, సనా కాల్ చేసి ఇందాక ఒకసారి కాల్ చేసి స్పీకర్ పెట్టు.
చెప్పే.
ఏమైందన్నా?
జాండీస్ టైఫాయిడ్ వచ్చింది.
ఇప్పుడు ఎప్పటి నుంచి?
4 డేస్ అవుతుంది ఇప్పటికి. డైలీ సెలైన్స్ అవుతున్నాయి పొద్దున్న సాయంత్రం పొద్దున్న. మొన్న 2 డేస్ అయితే లెవ్వనింకనే రాలేదు నాకు అసలు. కళ్ళు తిరిగినాయి, లేస్తేనే కళ్ళు తిరిగి పడిపోతున్నా.
మరి చెప్పలేవు.
ఇక ఏడరా చెప్పేటట్టు కూడా లేదు నాకు. ఏడా అన్ని పనులు పెండింగ్ అయిపోయినాయి. ఒక పక్క లేస్తుంటే కళ్ళు మొత్తం తిరుగుతున్నాయి, వీక్నెస్ అయిపోయినా. ఎక్కువ ఆలోచించి ఆలోచించి వీక్ అయిపోయినా ఫస్ట్.
రేపు ఏడుంటావు నువ్వు? ఆఫీస్ దగ్గర ఉంటావా, ఇంట్లో?
ఆఫీస్కి ఇంటికన్నే ఉంటా, ఇంకా 3 రోజులు ఉన్నాయి సెలైన్స్.
ఏడుస్తుందా ఏంది? ఏడుస్తున్నావా సనా?
వస్తా రేపు నేను.
సనా ఏడుస్తున్నావా?
లేదు లేదు.
అయినా నువ్వు ఎందుకు ఏడుస్తావులే.
ఏమి, రేపు వస్తా నేను.
సరేనే, ఓకే దా.
రేపు పొద్దునైనా సాయంత్రం అయినా వస్తా.
సరే.
సరే.
తిన్నావా?
లేదన్నా ఇంకా.
మీరు ఇప్పుడే లేచినట్టున్నారు.
ఓకే గైస్, ఇగో ఇంతే గైస్.
అప్పుడే లేచిన.
మనకి ఇప్పుడు నా వెజ్ వస్తుంది. అదే నేను నాన్ వెజ్ అనుకొని అవన్నీ అనుకొని తినాలి ఇప్పుడు.
ఓకేరా. గైస్ చూడండి, నాన్ వెజ్ తినే అమ్మాయి వెజ్ తింటుంది. మారిపోయింది. మారిపోయినావు కదరా నువ్వు.
నువ్వు తినిపిస్తున్నావు వెజ్.
ఎంత బాగుంది చూడు, చూడు ఎంత బాగుంది, చూడు నాన్న ఎంత బాగుంది. అగో ఇంత మంచి అంబియన్స్ పెట్టుకొని వెజ్, ఇంత మంచి అంబియన్స్.
అంబియన్స్ తింటాము
అంబియన్స్ చూస్తే చాలు కొన్ని కొన్నిసార్లు కడుపు నిండిపోతాయి.
అయితే ఇగో
దాంతోపాటు ఆ షాపింగ్ నేను చేయాలి ఈరోజు. చూడండి గైస్, నేను ఇంకా కంప్లీటే చేయలేదు, తను షాపింగ్ చేసింది. ఎన్ని తీసుకున్నా ఇంకా కావాలి, ఎన్ని తీసుకున్నా ఇంకా కావాలి కదా.
మంచిగా చికెన్ పీసు, లెగ్ పీసు, ఆ మంచి బగారన్నము ఎంత బాగుంటుంది తింటే.
ఇది బాలే బాలే,
బాగానే ఉంది, తప్పదు ఇంకా ఇది తినాలి. ఇంకా పొద్దున్న నుంచి తినలేదు. వెజ్ అయితేనే తినిపిస్తా, వేరేదైతే తినిపియను అనేసి పెట్టాడు. తప్పక తింటున్నా.
నాకు ఇక్కడ దాకా స్మెల్ వస్తుంది, మంచిగా ఉందని తెలుసా. సరే గైస్, ఓకే గైస్.
ఇప్పుడు నీకు ఉంటుందా ఇప్పుడు?
నాకు అక్కడ నీళ్ళే నీళ్ళే మొత్తం నా లోపటి నుంచి ఓ డైరెక్ట్ నరాల నుంచి పోతుంది.
నీకు అన్ని నీళ్ళే నీళ్ళు నీళ్ళు తినాలనిపిస్తుందా? తిందాం.
వద్దు నాకు.
కొంచెం కూడా ఆయిల్ తినొద్దు డాక్టర్. ఇంకంటే అసలు ఏమి ఉట్టి ఫ్రూట్స్ తప్ప ఈ నవీన్ ఇప్పుడు ఒక 5 డేస్ వరకు ఏమీ తినొద్దు అసలు.
పెట్టేసి. నానా
చూడు నాన్న, ఈ చేత పొడుస్తున్నారు, ఈ చేత పొడుస్తున్నారు. నవ్వుతున్నా, నీకు నవ్వుతుందా? ఫస్ట్ టైం చూస్తున్నా గర్ల్ ఫ్రెండ్ ఇట్లా అయితే నవ్వుతున్నట్టు.
నేను వచ్చేసాను కదా, చెప్పు, నేను వచ్చేసాను కదా. అయినా నా మీద అంత బెంగ పెట్టేసుకుంటావా నాన్న జ్వరం వచ్చేంత?
చాలా బెంగ.
నొప్పొచ్చిందా? అబ్బా,
అది చూడు ఎన్ని కలర్లు పోసింది.
ఇప్పుడు అదంతా అయిపోవాలా? తాగేసేయచ్చుగా.
నువ్వు తాగు. అస్సలు బాగాలేదు.
సో చాలా డల్ అయిపోయిండు మా హస్బెండ్ గారు, పాపం. పడుకున్నాను, నేను వెయిట్ చేస్తాను, వెళ్ళిపోను, సరేనా? సో గైస్, ఇగో ఇది పరిస్థితి. ఏమంటారు, తొందరగా క్యూర్ అయిపోవాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నిజంగా మ్యారేజ్ ముందర ఇట్లా అవ్వడం నాకు చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా ఆయనకు చెప్తలేను, ఏదో కామెడీ చేస్తున్నానే తప్ప చాలా నాకు బాధ ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంది యాక్చువల్గా. ఏదో నవ్విపియాలని చెప్పేసి అట్లా మాట్లాడుతున్నా ఎప్పుడు మాట్లాడేలాగా. బట్ సో గైస్ ఏం లేదు. సో ఇదే ఇంకా ఆపేస్తున్నా ఇక్కడితోటి. తెలియదు ఇంకేమన్నా ఉంటే నేను చేస్తా. అండ్ సనా వాళ్ళకైతే నేను కార్డ్స్ పంపించేసిన. సో ఎవరెవరికి ఇవ్వాలో అందరికీ మా పెళ్ళికి ఇవ్వండి అండ్ మమ్మల్ని ఆశీర్వదించండి. అండ్ నవీన్కి తొందరగా క్యూర్ అవ్వాలి అని చెప్పేసి ప్లీజ్ కొంచెం బ్లెస్ చేయండి. Thank you so much guys.